ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
అలాగే వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ 2025 సంవత్సరం ఏప్రిల్ 9 బుధవారం యొక్క దినఫలితాలు యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలితాల ప్రకారం అతిపెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. వీరు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. అయితే అసలు ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు, ఎటువంటి అతిపెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో మీరు రేపటి రోజున చూడబోతున్నారు, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు కదా. ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకైతే తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి విముక్తి కలిగేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. అది కూడా ఫోన్ ద్వారానే మనకైతే గురువుగారు అయితే మన సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మనకి ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పిల్ల కుతుకోకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణ, చెడు ప్రయోగాలు, ఇలా ఇటు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ పరిష్కారం అయితే చూపబడండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. మీకున్నటువంటి సమస్యలు చిక్కుల నుండి బయటపడగలుగుతారు. ఒక్కసారి ఆశ్రయించండి.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు కార్యాచరణ శక్తితో దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరు ఏ పనినైనా ఒకటికి 4 సార్లు ఆలోచించిన తర్వాతే పనిని మొదలు పెడుతూ ఉంటారు. అదేవిధంగా వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అనేవి కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా వీరి భుజాలపైన పడతాయి. అదేవిధంగా వీరు చిన్న వయసులోనే వీరికి కుటుంబ బాధ్యతలు ఏమిటి, ఏ విధంగా చేయాలి అనేటువంటి పూర్తి అంశాలు కూడా వీరు అర్థం చేసుకోగలుగుతారు. ముఖ్యంగా స్నేహితులను వెనకంచు వేయకుండా ఆదుకునేటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఏప్రిల్ 9వ తేదీ బుధవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి చూసినట్లయితే అనుకోని సంఘటనలు మీ జీవితంలో జరగబోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
చాలా కాలంగా మీరు ఎదురు చూసేటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అది నిరుద్యోగస్తుల విషయంలో ఒక రకమైనటువంటి అవకాశం, ఉద్యోగస్తుల విషయంలో మరొక రకమైనటువంటి అవకాశంగా ఉండబోతుంది. లేదంటే మీరు వ్యాపారాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి మరొక రకమైనటువంటి అవకాశం, లేదా విదేశాల్లో ఎవరైతే స్థిరపడాలని అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అవకాశం, మీకు మీ యొక్క కొన్ని కళలకు సంబంధించినటువంటి ఒక నైతిక విషయాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి జీవితంలో వారికి సంబంధించినటువంటి అతిపెద్ద అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అదేవిధంగా ఒకే ఉద్యోగంలో ఎవరైతే చాలా రోజులుగా స్థిరపడిపోయి ఉన్నారో వారి జీవితంలో మంచి అవకాశాలు కూడా మీకు మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. అంటే మీరు మీ యొక్క పై అధికారుల చేత మంచి ప్రశంసలను పొందుకోబోతున్నారు. ఈ విధంగా ఊహించినటువంటి అతిపెద్ద సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయనే చెప్పుకోవాలి. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కానీ లేదంటే మీ యొక్క బంధుమిత్రుల్లో కానీ మిమ్మల్ని అతిపెద్ద శత్రువుగా భావించేటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని టార్గెట్ చేస్తాడు. ఒక కుట్రను చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీరు చేయనటువంటి ఒక తప్పుకు మీరు చేసినట్లుగా చిత్రీకరించబడతారు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి పురుషులు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో, అదేవిధంగా స్త్రీలు పురుషుల యొక్క విషయాల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం అయితే చాలా మంచిది. ఎందుకంటే కనుక ఈరోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీరు చేయనటువంటి ఒక నింద మీ పైన మోపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలను ఖచ్చితంగా పొందుకోవాలి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే అనుకుంటున్నారో వారికి మీ యొక్క కుటుంబ మద్దతు అనేది లేక మీరు ఈ విధంగా ఆగిపోయి ఉన్నప్పటికీ వారికి చాలా వరకు వారికి మద్దతు కనిపించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల్లో ఒకరి వల్ల మీరు గొడవల్లో తలదూర్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి విషయాల్లో మీకు తగినటువంటి జాగ్రత్తలు అయితే చాలా వరకు అవసరం. కాబట్టి ఈ యొక్క రాశి వ్యక్తులు చాలా కాలంగా నిద్ర లేనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనం అనేది కలిగించబోతుంది. దానికోసం ఒక చిట్కా మీకు ఒక వ్యక్తి ద్వారా సూచించబడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి అనుకూల ప్రతికూల విషయాల స్వభావంగా మీకు ఈరోజు రేపు వంటి రోజున గడిచిపోబోతుంది.
మీకు అదేవిధంగా పన్ను నొప్పి రావడం కానీ లేదంటే పొట్ట అప్సెట్ అవ్వడం కానీ ఇటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయండి. స్వతర ఆ బాధ నివృత్తి కోసం ఒక డాక్టర్ని సంప్రదించండి. ఈరోజు ఎవరైతే కొన్ని స్థలాల్ని అమ్మాలనుకుంటున్నారో వారికి మంచిగా కొనేవారు అయితే దొరుకుతారండి. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇక మీరు మీ యొక్క పిల్లలతో లేదంటే మీకంటే తక్కువ అనుభవం గలవారితోనో ఓర్పుగా ఉండాలి.
అదేవిధంగా ప్రేమ అనేది అనుభవానికి వచ్చేటువంటి ఒక భావన. మీకు ప్రియమైనటువంటి వారికి మీరు పంచగలిగేది. మీరు బహుకాలంగా పనిచేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు బాగా ఆలస్యమైనది. మీ యొక్క ప్రయాణికాలకు అంతా కూడా మంచి రోజు కాదండి ఇది. మీకు మీ యొక్క వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైనటువంటి రోజుగా కానుంది. ఇక ప్రేమ తాలూకా సిసలైనటువంటి పారవస్యాన్ని ఈరోజు మీరు అనుభవించబోతున్నారు. ఇక పూర్తి అంకిత భావంతో వివాహం వంటి ఏ పవిత్రమైనటువంటి కార్యక్రమాల్లోనైనా సహాయం మరియు సేవలను అందించండి. ఇది మీ యొక్క వ్యాపారాన్ని మరియు మీ యొక్క వృత్తి జీవితాన్ని వృద్ధి చేస్తుంది. ఇక మీరు ప్రారంభించబోయేటువంటి పనుల్లో సంతృప్తిని మీరు ఖచ్చితంగా వాటి యొక్క ఫలితాలను అయితే సాధించుకోగలుగుతారు. మన సంతోషాన్ని అయితే పొందుతారండి. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. విష్ణు సహస్రనామాలను చదివితే మంచి జరుగుతుందండి. పూర్వషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వారికి శుభతరా బలం అనేది ఉందండి. ప్రయత్నాలతో అనుకూలత అనేది ఉంటుంది. ఇక మీరు పట్టుదల వదలకుండా పనిచేస్తే విజయాన్ని వరిస్తారు. మీ యొక్క మీ మీ రంగాల్లో మీరు ఆశించినటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. గొప్ప ఆలోచన విధానంతో సత్కారాలను చేపడతారు. సమాజంలో మంచి పేరును సంప్రదించుకుంటారు. వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం అయితే మీకు ఖచ్చితంగా ఉందండి. కొన్ని వార్తలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. విందు వినోదాల్లో ఆనందంగా పాల్గొంటారు. స్థిరాస్తులు కొనుగోలు విషయాల్లో లాభదాయకంగా ఉన్నాయి. ఇక కుటుంబ సభ్యులతో కలిసి చేసేటువంటి కీలక చర్చలు మీకు అన్నీ కూడా లాభిస్తాయి. గతంతో కానీ పనులను దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు గతంతో పోలిస్తే. ఇక ప్రయాణాలు అన్నీ కూడా సఫలీకృతంగా ఉన్నాయి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం చదివితే మీకు అంతా కూడా శుభప్రదం. అదేవిధంగా మీకు శివారాధన అంటే మీకు మంచి శుభ ఫలితాల కోసం, ఇంకా మరిన్ని శుభ ఫలితాల కోసం శివారాధన మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. అలాగే శివనామ స్మరణ మాత్రం మరవకండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. అదేవిధంగా మీకున్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారు ఈరోజు మీ యొక్క జాతకం ప్రకారం ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో ఎదురవబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితం రేపటి రోజున గడిచిపోబోతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching.